తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఎన్నికల అధికారులంతా కూడా సంసిద్ధం అవ్వాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ పోటీలకైతే రాష్ట్ర ఈసీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి న్యూస్ ఇది. ఒకే అభ్యర్థి, ఒకే నామినేషన్, ఒకేసారి జెడ్పీటీసీ, ఎంపీటీసీ పోటీకి నో ఛాన్స్ అంటూ కూడా ఈసీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఒకే పోలింగ్ బూత్లో తమ కుటుంబానికి చెందినటువంటి ఓటు హక్కు అంతా కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళంతా కూడా ఒకే పోలింగ్ బూత్లో ఓటు వేయాల్సిందిగా పకడ్బందీ చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇప్పటికే ఎంపీటీసీకి గులాబీ రంగు బ్యాలెట్ పేపర్ కావచ్చు, జెడ్పీటీసీకి తెలుపు రంగు బ్యాలెట్ పేపర్ని కూడా ఇవ్వనట్టు కూడా తెలుస్తూ ఉన్నది. ఈసారి స్థానిక ఎన్నికల్లో నోటా ఆ సింబల్ కూడా అమలు చేసేటువంటి అవసరం అయితే ఉంది. నోటా తెలుసు కదా, మీ పై అభ్యర్థులు ఎవరైనా మీకు నచ్చకపోతే ఆ నోటాని యూజ్ చేసుకోవాలంటూ కూడా ఈసీ చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే రాష్ట్ర ఈసీ అధికారులంతా కూడా కలెక్టర్లకు, అక్కడ ఉన్నటువంటి స్థానిక కలెక్టర్లకు ఇప్పటికే జారీ చేసేటువంటి ఒక విషయం జారీ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఎటువంటి లోటుపాట్లు లేకుండా కూడా చూడాల్సిన అవసరం ఉంది కూడా. కాబట్టి ఇప్పటికే కలెక్టర్లకు జారీ చేసడం అయితే జరిగింది. ఒకే అభ్యర్థి, ఒకే నామినేషన్, కుటుంబంలోని ఓటర్లంతా కూడా ఒకే పోలింగ్ బూత్లో ఓటు హక్కు కల్పించడానికి సంసిద్ధం అవుతా ఉన్నది. ఎంపీటీసీకి గులాబీ, జెడ్పీటీసీకి తెలుపు రంగు బ్యాలెట్ పేపర్లు కూడా ఇవ్వడానికి సిద్ధమవుతా ఉన్నది. జిల్లా కలెక్టర్కి ఇప్పటికే ఆదేశం అయితే అందిస్తుంది. గతంలో ఒక అభ్యర్థి అనేక పదవులు పోటీ చేసేవారు, అవకాశం వచ్చింది. ఇప్పుడు ఒక అభ్యర్థికి ఒకే పదవి కాకుండా ఇంకొక పదవి నిబంధనకు విరుద్ధంగా ఉన్నట్లు కూడా సమాచారం అందుతూ ఉన్నది. ఒక అభ్యర్థి ఒకటేసారి జెడ్పీటీసీ, ఎంపీటీసీ పోటీలకు పోటీ చేసే అవకాశం ఈసారి ఉండబోదని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ చిక్కుముడి వీడిన తర్వాత షెడ్యూల్ ఎప్పుడొచ్చినా సరే ఎన్నికలు నిర్వహించడానికి అధికారులంతా కూడా సంసిద్ధంగా ఉండాలంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అధికారులకు ఇప్పటికే అటు కలెక్టర్లు కావచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్లకు కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. గత లోక్సభ ఎన్నికల్లో రూపొందించినటువంటి ఓటర్ల జాబితా ఆధారంగా పంచాయతీలు, వార్డులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు విభజించి అక్కడ నుండి చనిపోయిన వారి నమూనాలను, ఒక పేపర్లను, అక్కడ నుండి ఓటర్లను, వాళ్ళకున్న డెత్ సర్టిఫికేట్ అంతా కూడా ఆ యొక్క ఓటర్ల లిస్ట్ నుంచి తొలగించాలని, కొత్తగా ఎవరైతే 18 సంవత్సరాలు చేరతారో, అక్కడ ఇంటర్ పూర్తి చేసుకున్న వారైతే కానీ, ఇంకేమైనా ఎడ్యుకేషన్ లేని వారు 18 సంవత్సరాలు ఎవరైతే ఉంటారో వారికి నూతనంగా ఆ జాబితాలో, ఓటర్ జాబితాలో వారి పేరు నమోదు చేయడానికి కొత్తగా జాబితాను కూడా రూపొందించాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే దాదాపు 2004 నుంచి పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికల పోలింగ్లో మాత్రమే అమలు ఉన్నటువంటి నోటా ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో కూడా అమలు చేయనున్నారు. ఈ యొక్క కీలక పరిణామం చెప్పుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి ఈ మేరకు పేపర్ బ్యాలెట్లు, పేపర్లో నోటాను ముద్రించాలంటూ కూడా జిన్నత ఉన్నత అధికారులు, జిల్లాకు సంబంధించినటువంటి ఎన్నికల అధికారులు కావచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్లంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, వాళ్ళంతా కూడా అవగాహన కలిగి ఉండాలంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మండలంలో యూనిట్ను ఒక కుటుంబంగా నలుగురు ఓటర్లు ఉండే కొన్నిసార్లు కొన్ని వేరువేరు ఓటర్లు పోలింగ్ కేంద్రాల్లో ఉన్నప్పటికీ ఆ యొక్క అంటే ఒకే కుటుంబంలో ఉన్నటువంటి నలుగురు లేదా ఐదుగురు కుటుంబంలో మనుషులు ఉన్నప్పటికీ ఆ యొక్క కుటుంబాలకు సంబంధించినటువంటి ఓట్లంతా కూడా అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి నియర్ బై 1 లేదా 2 లేదా 3 ఆ పోలింగ్ సెంటర్లో ఉండేవి. ఆ యొక్క చర్యను రద్దు చేసి ఆ యొక్క కుటుంబానికి సంబంధించిన కంప్లీట్ డేటా అంతా కూడా ఒకటే దగ్గరలో ఉన్నటువంటి జెడ్పీపీ కావచ్చు, ఎంపీపీ స్కూల్లో ఉన్నటువంటి ఆ స్కూల్లోనో ఒకే పోలింగ్ బూత్లో ఓటు వేసే విధంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఆశా వర్కర్లు కావచ్చు, రిటర్నింగ్ ఆఫీసర్ అంతా కూడా పోల్ బూత్ ఆఫీసర్లు కూడా చర్యలు తీసుకోవాలంటే చెప్తున్నటువంటి పరిస్థితి. ఎన్నికల నాటికి కొత్త బ్యాలెట్ ఓటర్లకు ఛాన్స్, ఎన్నికల నాటికి కొత్త ఓటర్లకు ఛాన్స్ కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టనుంది. దాదాపు ఇప్పుడు ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసుకుంటారో వారికంతా కూడా ఓటు హక్కు వినియోగించుకునేలా అక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో అందరినీ నమోదు చేసుకునే విధంగా అక్కడ ఉన్నటువంటి జాబితాలతో కూడినటువంటి బ్యాలెట్ బాక్సులు కావచ్చు, బ్యాలెట్ పత్రాలను కూడా అధికారులను సిద్ధం చేసేటువంటి అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఇప్పటికే కలెక్టర్లకంతా కూడా అక్కడ ఉన్న రిటర్నింగ్ ఆఫీసర్లు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులకు సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా స్ప్రెడ్ అయింది. వాళ్ళకంతా అవగాహన కలిగిస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఐడియా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బ్యాలెట్ పేపర్ సంబంధించినంత అంతా కూడా సంసిద్ధం అవుతా ఉన్నది. రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇదంతా పకడ్బందీగా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆశావాహులు ఎవరైతే ఉన్నారో అటు బీసీ రిజర్వేషన్ 42% ఈ యొక్క చిక్కు వీడిన తర్వాత సెప్టెంబర్ లోపు ఏదైతే కాంగ్రెస్ పార్టీ నిర్ణయించిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 2 సంవత్సరాలు అవుతా ఉన్నది. ఈ యొక్క ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, సర్పంచ్ నుంచి మొదలు పెడితే అక్కడ స్థానికంగా ఏ ఒక్క డెవలప్మెంట్ లేకుండా కూడా కేవలం ఇన్ఛార్జ్ పంచాయత్ సెక్రటరీతోనే నడిపిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఈ యొక్క చిక్కుముడు వీడనుంది. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలకు ఎంత ప్రాధాన్యతతో మనకంతా తెలుసు. అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు బీజేపీలో ఉన్నటువంటి ఆశాభావాలంతా కూడా కాంగ్రెస్ని తలపడడానికి మాత్రమే ట్రై చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే పార్టీని నమ్ముకున్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఆ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కూడా ఆ యొక్క ఎవరికి ఇవ్వాలి, ఆ యొక్క బీసీ రిజర్వేషన్ మీద కుల గణన జరిగిన తర్వాత ఆ యొక్క ఎవరు కూడా యాక్సెప్ట్, కొంతమంది యాక్సెప్ట్ చేసి కొంతమంది యాక్సెప్ట్ చేయనప్పటికీ ఆ యొక్క బీసీ రిజర్వేషన్ కేవలం ఆర్డినెన్స్ ద్వారా 42% కేవలం విద్యా, ఉద్యోగం, పదోన్నతిలో కాకుండా కేవలం రాజకీయ పరంగా గాంధీ భవన్ నుంచి నేరుగా రిజర్వేషన్ అమలు చేస్తామంటే అక్కడ ఉన్నటువంటి అమలు రిజర్వేషన్ అసలు బీసీ ఎవరికి, ఎస్టీ ఎవరికి, ఎస్సీ ఎవరికి, ఓబీసీ ఎవరికి, జనరల్ ఎవరికి అంటూ కూడా ఆ యొక్క పార్టీ కార్యాలయంలో, సెంట్రల్ పార్టీ కార్యాలయంలో అంతా కూడా పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఎవరు ఏమైనప్పటికీ కూడా ఆశాభావులంతా నాకొస్తే నాకొస్తుంది, లేకపోతే పార్టీ సమన్వయంతో అధికారులతో అక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులతో మేమంతా కూడా సమన్వయంతో పాటిస్తాం. పార్టీ ఏ అధికారం ఇచ్చినా కూడా, అధికారం ఉన్నా లేకున్నా, పార్టీ ఏ యొక్క అవకాశం ఇచ్చినా కూడా ఆ పార్టీకి రుణపడి ఉంటామంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఆశాభావాలు చెప్తున్నటువంటి పరిస్థితి.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.